అయితే రెగ్యులర్గా గొడవ పడుతుంది ఈవిడ, ఏం నాకేం సంబంధం లేకుండా నాకు గొడవ పడుతుంది ఏంటంటే, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక సోషల్ మీడియా హెడ్ అతనికి చెప్పాడట, సార్ రోజు ఇక్కడ జరిగే ప్రతి ఒక్కది ఎవరెవరు వస్తుందో అక్కడ ఆ రామకృష్ణకి చెప్తున్నాడు ఈయన ఈశ్వరు, అదే రోసయ్య అనేటటువంటి అతను, రోసయ్య అతని పేరు, అతను చెప్తున్నాడు అని చెప్పి ఇన్ఫార్మ్ చేశాడట.
హ్మ్. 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 హుహు. హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు కూడా రెండు మూడు సార్లు మీ నోటీస్ తెచ్చాను, మీరు పట్టించుకోలేదు, అదే ఇప్పుడు మీ డిస్ప్యూట్కి కారణం అంటే, అప్పుడు అతను ఒక డిఎస్పిని తను అపాయింట్ చేయించుకున్నట్ట నరసరావుపేటకి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ డిఎస్పి ద్వారా ఈ కాల్ డేటా సంపాదించారట ముగ్గురిది.
అహా! ఈ కాల్ డేటా ఈవిడే తీయించినట్టున్నారు?
ఏది
ఇప్పుడు call data Vidadala Rajini call data ఈవిడే తీయించుకున్నట్టున్నారు మా కుటుంబ సభ్యులు.
ఇప్పుడు అప్పుడు సంపాదించింది ఆయన
హ్మ్. ఆహా! అప్పుడు రెండు వేల ఇరవైలో గొడవైనప్పుడా?
రెండు వేల ఇరవైలో డిఎస్పిది ఆ కాల్ డేటా.
ఆ! హ్మ్. ఆ! ఆ! డీఎస్పీ అదే లంచం ఇచ్చారు అని చెప్పింది అప్పుడు.
ఆ టైంలో ఆ టైంలో లంచం కాదు, ఆ పోలీసులకు లంచం ఇస్తారా ఎంపీలు మంత్రులు కామన్గా చూస్తే కనుక.
సీఐకి డీ హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ డేటా తీసుకుని ఆ డేటా ద్వారా వీళ్ళ ముగ్గురికి మధ్యన కమ్యూనికేషన్ ఉందన్న సంగతి ఆయన కనిపెట్టాడు.
హ్మ్. అంటే ఈవిడ చెప్తున్నది వాళ్ళిద్దరికి లంచం ఇచ్చి నా కాల్ డేటా తీయించారు అనేది కదా!
కనిపెట్టి అదే అనేది లంచం ఇవ్వాల్సిన పని ఏంటి, డిఎస్పి తను పెట్టిన మనిషి.
ఈవిడ చెప్పింది. హ్మ్. హ్మ్. <chuckles> అదే కదా! కేస్ పెడితే వాళ్ళే తీస్తారు.
అదే కొన్ని కొన్ని
పైగా ఆయన ఎంపీ అప్పుడు. హ్మ్.
ఎంపీ అడిగితే అధికార పార్టీ ఎంపీ అడిగితే కాదా, అయిపోయింది, తీశాడు.
హ్మ్. అదే. అదే. హ్మ్.
అప్పుడు విషయం నోటీస్కి వచ్చింది.
హ్మ్.
వెంటనే అతను తన దగ్గర ఈ గొడవకు కారణమవుతున్నటువంటి రోసి అయిన అతను వాస్తవంగా ఇరవై ఏళ్ళ నుంచి వాళ్ళ మధ్యన కమ్యూనికేషన్ ఉన్నాడు, అంటే వాళ్ళకి బాగా నమ్మిన పడ్డట.
హ్మ్. ఓకే. హ్మ్.
అతను కొంచెం ఎప్పుడైతే పవర్ వస్తుందో అప్పుడు డామినేట్ చేయడానికి ఒకళ్ళు ఉంటారు కదా ప్రతి చోట కూడా, ఆ డామినేషన్ వీళ్ళు ఎంజాయ్ చేయరు, వీళ్ళ కింద ఉన్న వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఆ రోసే ఎంజాయ్ చేయడం ఏం చేశాడు అతను, ఇక్కడ ఇదంతా జరిగేటప్పటికి అతను ఈవిడితో టచ్లో ఉంటూ ఉన్నాడు. ఈ ముగ్గురు మధ్యన కమ్యూనికేషన్ నడుస్తుందని చూశాక రోసేని పక్కన పెట్టేశాడు అతను, లావు శ్రీకృష్ణదేవరాయలు.
హుహు. హ్మ్.
మళ్ళీ అప్పటి నుంచి దగ్గరికి రానిలేదట.
అది. హ్మ్.
ఇది నడుస్తోంది. ఇప్పుడు విషయం ఏంటయ్యా అంటే, ఈ కాల్ డేటా అప్పట్లోనే ఈ కాల్ డేటా విషయాన్ని jagan నోటీస్కి ఈమె తీసుకెళ్ళింది.
హ్మ్. అవును.
ఇట్లా చేస్తారు jagan క్రాస్ చెక్ చేసుకుంటే అవునన్నాక అప్పటి నుంచి లావు శ్రీకృష్ణదేవరాయల మీద ఒక నెగిటివ్ ఒపీనియన్ ఆయనకి పడిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఒక కాన్సెప్ట్ అనమాట.
హ్మ్.
ఇప్పుడు అందుకనినే ఇష్యూ ఏంటంటే, ఇది యాక్చువల్గా ఈగోస్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పార్టీలో ఎప్పుడైనా గొడవలు వస్తుంటే ఇద్దరి మధ్యన ఇద్దరిని కూర్చోబెట్టాలి.
హ్మ్. అవును.
అలా కూర్చోబెట్టే యంత్రాంగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్ట్రాంగ్గా లేదు. ఉన్నారు, బట్ సీరియస్గా తీసుకునేవాళ్ళు కాదు, ఇది లేదు.
హ్మ్. హ్మ్.
మీకు అనేక నియోజకవర్గాల్లో అసలు.
హ్మ్.